హనుమకొండ జిల్లా Madikondaలోని సత్యసాయి కన్వెన్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ఆప్తమాలజీ 10వ సెమినార్ ఏకశిలా ఐకాన్ 2025 పేరిట నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జేడి లక్ష్మీనారాయణ, డాక్టర్ పార్థ బిశ్వాస్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలోని ఆప్తమాలజీకి సంబంధించిన నిపుణులు, ఆప్తమాలజీ సర్జికల్, నాన్ సర్జికల్ నిపుణులు, మందుల కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. సీనియర్ డాక్టర్లు సూచనలు, సలహాలు, వాళ్ళ అనుభవాలను తెలియజేస్తూ ప్రస్తుత కాలంలో వస్తున్న సవాళ్లను అధిగమించేందుకు మార్గదర్శకం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఆప్తమాలజీ నూతన కమిటీని ప్రకటించారు. అధ్యక్షుడిగా డాక్టర్ కె విజయ్ కుమార్ ను ఎన్నుకున్నారు.
పూర్వంలాగా కమ్యూనిటీ సర్వీస్ అనేది ఇప్పుడు తగ్గుతుంది. ఈ సదస్సు ద్వారా ఇప్పుడు మన ముఖ్య అతిథి గారు చెప్పిన విధంగా అది మనం కూడా ఉద్దేశం అది చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న మండల్స్లో కమ్యూనిటీ హెల్త్ సర్వీసెస్. గత ప్రభుత్వంలో వారు కంటి అద్దాలు, ఉచిత కంటి అద్దాలు అని ఒక పథకం పెట్టారు. మంచి పథకమే, కానీ అది సరైన పద్ధతిలో జరిగిందా లేదా అని మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే పూర్తిగా గవర్నమెంట్కు ఎక్కువ బర్డెన్ కలిగించకుండా గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ను మళ్ళీ ఇదివరకు ఉన్న విధంగా ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఎక్కువ రెవెన్యూ అక్కడ గవర్నమెంట్కు ఫండ్స్ ఖర్చు కాకుండా మనం చేయాలని మన ఉద్దేశం. పూర్వకాలంలో ఈ క్యాట్రాక్ట్ ఆపరేషన్ కూడా అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరనే గ్రామం లెవెల్లోనే లేకుంటే తాలూకా, మండల్, డిస్టిక్ లెవెల్లోనే క్యాంప్స్ పెట్టి చాలా వేల మంది ఆపరేషన్ జరగబట్టే. ఇప్పుడు ప్రజలకు డబ్బులు కూడా ఎక్కువైంది, అందువల్ల అది తగ్గిపోయింది, కాస్ట్ కూడా పెరిగింది. కాబట్టి స్టిల్ గవర్నమెంట్లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరికీ ఒక అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో సరిగ్గా కాదేమో అని వాళ్ళు కష్టపడి ప్రైవేట్లో పోయి చేయించుకోవాల్సి వస్తుంది. ఈ ఒక సందర్భంలో, ఎందుకంటే నేను ఇంతవరకు గవర్నమెంట్ సర్వీస్లోనే ఎక్కువ పనిచేశాను. మన పాస్ట్ ప్రెసిడెంట్ భరత్ కుమార్ గారు కూడా ఎక్కువ గవర్నమెంట్లో పనిచేశారు. సో ఒక్క ప్రైవేట్ సంస్థల ద్వారా కాదు, గవర్నమెంట్ వారు కూడా మీరు సద్వినియోగం చేసుకోండి.
ఈ కాన్ఫరెన్స్లో మ్యాక్సిమం పార్టిసిపేషన్ 1000 డెలిగేట్స్ వచ్చారు. ఆల్మోస్ట్ ఒక 600 సైంటిఫిక్ పేపర్స్ పబ్లిష్ అయినాయి. కంట్రీ నుండి మొత్తం ఒక 20 స్పీకర్స్ వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ రీసెర్చ్ అందరికీ సో పంచే విధంగా వాళ్ళ టాక్స్ ఉన్నాయి. సో దీంతో ఈ సదస్సుని ఈ 1000 మందికి ఎక్స్చేంజ్, నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అయ్యి సో అందరూ బెనిఫిట్ అయినలు. మన వరంగల్కు ఇక్కడ జరగడము మనం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము.
ఇంకో ప్రౌడ్ మూమెంట్ ఏంటంటే outgoing president doctor Bharat Kumar sir from వరంగలే, మనకి incoming president doctor Vijay Kumar sir from వరంగలే. ఇది ఒక యునీక్ సిచ్యువేషన్, ఎప్పుడు ఇప్పటిదాకా మనకి ఎప్పుడు రాలేదు ఇది. సో ఇది ఒక గర్వకారణం మనకి. సో దీంట్లో ఏంటంటే మనకు 1300 రిజిస్ట్రేషన్, అందులో డాక్టర్స్ ఇంత చెప్పినట్టు 1000 మెంబర్ డాక్టర్స్కి మనకి డిఫరెంట్ ఫ్యాకల్టీస్లో వెట్ ల్యాబ్స్ అంటే వాళ్ళకి చేతి అంటే practice, hands on techniques practice, కొత్త టెక్నిక్స్ ఇవన్నీ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా
నాలెడ్జ్ని, వాళ్ళ జ్ఞానాన్ని స్ప్రెడ్ చేస్తుంటారు. అంతే అది చేస్తారు. ఇది ఈ ఎనీ కాన్ఫరెన్స్, ఏ కాన్ఫరెన్స్కైనా ఒక డాక్టర్లు ఈ సందర్భంలో ఇదే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కలుసుకోవడం జరుగుతుంది.